Nara Lokesh గారు పంతం పట్టారంటే అది జరిగి తీరాల్సిందే. పైగా ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నారు, పైగా సీఎం కుమారుడు, అలాగే మంత్రి, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి. అయితే ఆయన కన్ను గప్పాలనే చూశారు రవీంద్రారెడ్డి అనే వ్యక్తి. ఇంతకుముందు సోషల్ మీడియాలో టీడీపీకి వ్యతిరేకంగా, Chandrababu గారికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన వ్యక్తి తాజాగా సిస్కో అనే కంపెనీ ద్వారా అందులో చేరి ఆ కంపెనీ తరపున ప్రతినిధిగా వచ్చి నారా Lokesh గారితోనే మీటింగ్లో కూర్చున్నాడు. ఆయనతో షేక్ హ్యాండ్ ఇచ్చారు, ఫోటోలు దిగారు. ఆయన గుర్తుపట్టలేదు. తర్వాత వాళ్ళ టీం గుర్తుపట్టి చెప్పారు, పలానా వ్యక్తి ఇలాగ సో అండ్ సో రవీంద్రారెడ్డి అంటే. ఇమీడియట్గా సిస్కో కంపెనీ ప్రతినిధులు ఫోన్ చేసి, అక్కడ యాజమాన్యాన్ని ఫోన్ చేసి ఆయన్ని మీ ప్రాజెక్ట్లోంచి తప్పిస్తేనే మేము ప్రాజెక్ట్ ఇస్తాం, రెండోసారి ఆయన రావడానికి వీల్లేదు అని ఎప్పుడైతే ఆదేశాలు జారీ చేశారో, ఆల్రెడీ దానికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేశాను మొన్న. ఇప్పుడు తాజాగా దాని మీద రియాక్షను ఇమీడియట్గా ఆ రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని ఆ సిస్కో నుంచి పక్కన పెట్టారు, తొలగించారని చెప్పాలి ఒక రకంగా. వైసీపీ హయాంలో టీడీపీ నేతలపై అభ్యంతరకర పోస్టులతో చెలరేగిన ఇప్పాల రవీంద్రారెడ్డిని సిస్కో యాజమాన్యం రాష్ట్ర ప్రాజెక్టుల నుంచి పక్కన పెట్టేసింది. గత నెల ఇరవై ఐదున సిస్కోతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఆ సమయంలో రవీంద్రారెడ్డి కూడా అక్కడ ప్రత్యక్షమయ్యారు. సిస్కోలో టెరిటరీ సేల్స్ మేనేజర్గా చేస్తున్న రవీంద్రారెడ్డి ఆ సమావేశంలో సమన్వయ బాధ్యతలు కూడా చూశారు. Lokesh తో కలిసి ఫోటోలు దిగారు. ఈ వ్యవహారంపై టీడీపీ కార్యకర్తలు సామాజిక మాధ్యమాల వేదికగా బగ్గుమన్నారు. రవీంద్రారెడ్డి నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తూ ఆయన వైసీపీ హయాంలో టీడీపీ అధినేత సీఎం Chandrababu తో పాటు Lokesh, హోంమంత్రి వంగలపూడి అనిత మీద, పలువురు పార్టీ నేతల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారు అంటూ Lokesh వివరించారు. ఈ నేపథ్యంలో Lokesh ఇమీడియట్ గా ఈ యాక్షన్ అయితే తీసుకోవాలని చెప్పి సిస్కో యాజమాన్యంతో మాట్లాడడం, ఇప్పుడు ఆయన్ని కంప్లీట్ గా పక్కన పెట్టేసిన పరిస్థితి. ఒక రకంగా అంటే ఆ ప్రాజెక్ట్ కంటిన్యూ అవ్వాలంటే ఒకటే మాట, ఆయన పక్కన పెట్టాలి అనేది. కాకపోతే అంత తెలిసి అతను రవీంద్ర రెడ్డి ఎలా వచ్చాడు, ఎలా కలిశాడు, ఎలా ఫోటోలకు ఫోజులు దిగారు అనేది కూడా అక్కడ కీలకం. ఈయనంటే నారా Lokesh గారు అంటే గుర్తించలేదు ఆయన, ఆయన తెలుసు కదా తాను చేసిన తప్పేంటో. కాకపోతే కలిస్తే కలిసిపోదామని అనుకున్నారేమో, మొత్తానికి వ్యూహం అయితే దెబ్బ కొట్టింది. మొత్తానికి ఆయన ఇప్పుడు అవుట్.